Hi friends, welcome to my channel.
Friends, మరి ఈరోజు పాడేరులోని ఇటుకల పండుగ జరుపుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బళ్ళు ఆపడం, బళ్ళు ఆపిన వెంటనే వాళ్ళు అమౌంట్ ఇవ్వడం, వాళ్ళకి తోచినంత వాళ్ళు సరదాగా ఎంతో కొంత ఇస్తున్నారండి. ఇటుకల పండగ అండి. చూశారు కదా, దీన్ని తాచేరు అంటారు. పాడేరులోని ఇది జరుపుకుంటారండి. ఏజెన్సీలో ప్రతి ఒక్క దగ్గర జరుపుతారు ఈ పండగ. చూశారు కదండి. ఏదో నాకు సరదాగా అనిపించి ఈ వీడియో తీశానండి.
తీసుకెళ్ళిపోండి, వచ్చేప్పుడు వదిలేస్తాము. వదిలే వదిలే.
ఫ్రెండ్స్, మరి ఎక్కువ ఎండగా ఉందని వాళ్ళకి వీడియో చూస్తూ నేను తింటున్నానండి. చూశారు కదా, చాలా ఎక్కువ ఎండ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.